నేను ఒక పెద్ద దరిద్రుణ్ణి. నేను ఇప్పుడు మీ ముందు కనిపిస్తున్నా. యేసు క్రీస్తు నన్ను ఇక్కడ నిలబెట్టిండమ్మా. నా అంతటా నేను కాదు, నేను ఒక పెద్ద దరిద్రుణ్ణి. ఎస్, నేను ఒక దరిద్రుణ్ణి, పచ్చి తాగుబోతుని, రోజు పదిహేను వందలు రెండు వేలు పెట్టి తాగేవాడిని. నిజాలు చెప్పుకోవాలిగా, ఏసై ఉన్నాడు కదా పైన, చూస్తున్నాడు కదా, సత్యం చెప్పుకోవాలా లేదా? చెప్పుకోవాలా లేదా? చెప్పుకుంటున్నా తప్ప మీ కాడ నేను దాచిననుకో నన్ను ఇరగదీస్తాడు మా డాడీ. ఎస్, బెండు తీస్తాడు. సాక్ష్యం సాక్ష్యం చెప్పుకోవడానికి నా జీవితాన్ని మార్చిండు యేసయ్య. ఆ సాక్ష్యమే చెప్పుకోకపోతే ఏ లాభం? హల్లెలూయా, హల్లెలూయా. దేవునికే మహిమ కలుగును గాక. నేను మీ ఎదురుగా కనిపిస్తున్న పచ్చి తాగుబోతుని. పొద్దున్న లేవాలి, సిగరెట్ తాగాలి, మందు తాగాలి, వాళ్ళ నీళ్ళతో కొట్లాడాలి, గొడవడాలి, కొట్టుకోవాలి. ఇదే పని నా జీవితం. చాలా దారుణంగా తాగేవాడిని. ఎవరినో ఒకరిని కదిలించుకోవాలి, గొడవాడాలి, లేకపోతే నిద్ర పట్టదు. అలాంటి దరిద్రుణ్ణి దేవుడు గొప్పవాడు కదా. గట్టిగా యేసయ్య చప్పట్లు. యేసయ్యా నీవు గొప్పవాడు అంతే. దేవుడు గొప్పవాడు అంతే. యేసయ్య గొప్పవాడు అంతే. యేసయ్య గొప్పవాడు అంతే. యేసు క్రీస్తు రుచి చూడట్లేదు మీరు ఇంకా. దేవునికి మహిమ కలుగును గాక. ఆ పోతున్నా, కూర్చుంటున్నాం, వస్తున్నాం అంతే. కూర్చుంటున్నాం, వస్తున్నాం అంతే. దేవుని రుచి తెలియట్లా.